City India News Telugu.
Welcome to Citi India News. ప్రజా సంక్షేమం పథకాలు ప్రతి ఇంటికి చేరాలని, అదే ప్రజాపాలన లక్ష్యమని అన్నారు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. ఈ రోజు మహబూబ్ నగర్ మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై తొమ్మిదో వార్డులో జరిగిన ప్రజాపాలన అభయహస్తం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ప్రజలకు సంక్షేమ పథకాలను అందించాలనే ఉద్దేశంతో ప్రజల దగ్గరకు వచ్చి వారి వివరాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు వారి వివరాలు చాలా ఉత్సాహంగా అందిస్తున్నారని, స్వచ్ఛందంగా వచ్చే అధికారులకు అన్ని విధాలుగా సహకరిస్తూ ప్రజాపాలనను విజయవంతం చేస్తున్నారని చెప్పారు.
అభయహస్తం కార్యక్రమానికి విచ్చేసిన ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే ఈ వార్డు కౌన్సిలర్ మోయిన్ భాయ్ గారు, సిరాజ్ గారు, జగదీష్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వార్డు ప్రజలు, మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. మా ప్రభుత్వం ఏర్పడ్డ అతి కొద్ది రోజుల్లోనే ఆరు గ్యారంటీలను అమలు చేయడానికి మేము శ్రీకారం చుట్టినాం. మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అర్హులను గుర్తించేందుకు ఈ ఆరు గ్యారంటీలు ఎటువంటి దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా లబ్ధిదారులకు చేరేటట్టుగా ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని మేము తీస్తున్నాం. ఈ కార్యక్రమానికి విశేషమైన స్పందన ప్రజల నుంచి వస్తూ ఉంది. గత పది సంవత్సరాలుగా ఏ సంక్షేమ ఫలాలు అందని వ్యక్తులు ఈరోజు ప్రభుత్వం, మా ప్రభుత్వం వచ్చి మాకు సంక్షేమ పథకాలు అందియబోతా ఉంది అని చెప్పి ఆనందంతో వచ్చి ఈరోజు అప్లికేషన్ ఫామ్ నింపుకుంటా ఉన్నారు. అధికార యంత్రాంగం కూడా తక్కువ వ్యవధిలో నోటీస్ ఇచ్చినప్పటికీ వాళ్ళు వాళ్ళ కృషి వాళ్ళు చేస్తూ ఉన్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ అప్లికేషన్ ఫామ్లు వాళ్ళ దాకా తీసుకెళ్లి కౌంటర్స్ ఏర్పాటు చేసి అక్కడ అన్ని డిపార్ట్మెంట్ల వ్యక్తులను కూర్చోబెట్టి ఆ ఫామ్స్ ని ఫిలప్ చేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అక్కడ అక్కడ చిన్న గ్యాప్స్ ఎక్కడైనా వస్తే వాటిని ఫుల్ఫిల్ చేసి ఆ పూర్తి చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆరవ తారీఖు దాకా ఈ ప్రజాపాలన నమోదు కార్యక్రమం జరుగుతుంది. దాని తర్వాత కూడా మున్సిపాలిటీ ఆఫీసులో ఎవరైనా ఇంకా మిగిలి ఉంటే, వివరాలు నమోదు కాకుండా మిగిలి ఉంటే వాళ్ళు మున్సిపాలిటీ ఆఫీసులో వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఒక నిరంతర ప్రక్రియ. లబ్ధిదారులను గుర్తించే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. అలాగే రేపు ఈ లబ్ధిదారులను గుర్తించి ఎవరు ఏ పథకానికి అర్హులు ప్రభుత్వం నిర్ణయించి వాళ్ళకు నేరుగా ఆ పథకాలు అందేటట్టుగా ఎటువంటి దళారీ వ్యవస్థ లేకుండా దళారీ వ్యవస్థను నిర్మూలించి ప్రజల కోసం సంక్షేమాన్ని వాళ్ళ ముంగిట్లో తీసుకెళ్లే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ప్రజలు కూడా చాలా సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్న మున్సిపల్ యంత్రాంగానికి, రెవెన్యూ యంత్రాంగానికి ప్రజల తరఫున, మా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
अस्सलाम वालेकुम वरहमतुल्लाह। Ward number twenty nine Madina Masjid councillor Moin Ali की हैसियत से मैं आज प्रजापालन प्रोग्राम कांग्रेस तेलंगाना गवर्नमेंट की तरफ से जो इलेक्शन में छः गारंटी का वादा किया था, उसके ताल्लुक़ से आज एक एप्लीकेशन फॉर्म गवर्नमेंट की तरफ से है, जिसमें आपके पास क्या क्या स्कीम्स आ रहे हैं और जो नहीं आ रहे हैं, उसके डिक्लेरेशन यानी फिलअप करके देना है गवर्नमेंट को। वो प्रोग्राम आज सुबह आठ बजे से स्टार्ट हुआ है वार्ड नंबर ट्वेंटी नाइन मदीना मस्जिद में। पब्लिक में भी ज़ोर शोर से हिस्सा ले रहे हैं इस प्रोग्राम का। तो माशाअल्लाह हमने पब्लिक के लिए और स्टाफ के लिए नाश्ता, मौज़ों का और पानी का इंतज़ाम भी किया है। अल्हम्दुलिल्लाह मैं समझता हूँ शाम तक मुकम्मल भी हो जाएगा वार्ड नंबर ट्वेंटी नाइन का प्रोग्राम। मैं शुक्रिया अदा करता हूँ हमारे सी एम रेवंत रेड्डी साहब का, जिन्होंने अपने वादों पे मुकम्मल होने का पूरा तयक़्क़ुन भी दिया और मुकम्मल कर भी रहे हैं। बहुत बहुत शुक्रिया। अल्लाह हाफिज़।